Hello hi friends, today వచ్చేసరికి ఫుల్ ఎంజాయ్మెంట్ అండి. పిక్నిక్ అన్నమాట. పిక్నిక్ చేసుకున్నాము. మేము ఛత్తీస్గఢ్లో ఉంటున్నాం కదండి, ఛత్తీస్గఢ్ వాళ్ళతోనమాట ఈరోజు పిక్నిక్ అనేది చేసుకున్నాము.
అలాగే ఇక్కడ వంటలకి మన వంటలకి చాలా డిఫరెంట్ అండి. ఇక్కడ వచ్చేసరికి కాజల్ అనమాట ఆకుకూరల్ని క్లీన్ చేస్తుంది. సో నేను మార్నింగ్ మార్నింగ్ పిలిచారనమాట. నేను ఇంట్లో పని అంతా క్లీనింగ్ చేసుకొని ఇంట్లో పని చేసి పిల్లలకి టిఫిన్ పెట్టి నేను ఒక లైవ్ చేసిన తర్వాత మళ్ళీ పిక్నిక్ అనేది వెళ్ళాను. మా ఇంటి పక్కనే చేశారనమాట. వేరే దగ్గర చేస్తామన్నారు, నేను వెళ్ళనని చెప్పాను అనమాట. పిల్లల్ని తీసుకొని వెళ్ళి అక్కడ పిల్లల్ని పట్టుకొని ఉండాలంటే చాలా కష్టము, అందుకే నేను వెళ్ళనని చెప్పగానే వీధిలో వాళ్ళంతా కలిసి మళ్ళీ ఇక్కడే మా ఇంటి దగ్గరలోనే పిక్నిక్ అనేది ఏర్పాటు చేశారనమాట.
మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళ పూల తోటలో అయితే పిక్నిక్ అనేది చేస్తున్నాము. సో ఇప్పుడైతే మార్నింగ్ కాబట్టి ఇంకా కొంతమంది రాలేదు, అలానే సండే కాబట్టి కొంచెం టిఫిన్స్ ఇంట్లో పనులు అవి ఉంటాయి కదా, సో అందుకే చాలా మెంబర్స్ ఇంకా రాలేదన్నమాట. మెయిన్ మెయిన్ వాళ్ళమైతే అక్కడికి వెళ్ళాము. వెళ్ళి ఏమేం చేయాలనేది చేస్తున్నాము. ఇక్కడ చూసారండి, చాలా చక్కటి చెట్లు ఉన్నాయి అన్నమాట. స్టార్టింగ్ స్టార్టింగ్ దేవుడికి మొక్కుకొని ఇక్కడ బొగ్గు పొయ్యి అనేది ఏర్పాటు చేశారు. బొగ్గు పొయ్యి అంటే ఏదో కాదండి, కొయ్యల పొయ్యి అన్నమాట. చుట్టూ ఇటుకలు పెట్టారు. ఇటుకలు పెట్టేసి మధ్యలో అన్నమాట కొయ్యలో ఉంటుంది కదండి పెద్ద పెద్ద బొగ్గులు, అవన్నమాట కిరసనాయిలు వేసి వెలిగించారనమాట. ఇక్కడ వచ్చేసరికి చక్కగా కూరగాయలు కట్ చేస్తున్నాము. అలాగే మంచి మజాలో అయితే కట్ చేస్తున్నాము, నవ్వుకుంటున్నాము, పాటలు పాడుతున్నాము. పిక్నిక్ అంటే అలా ఉండాలి అన్నట్టుగా చేసుకున్నాము. కానీ వాయిస్ ఓవర్ ఇక్కడ కట్ చేస్తున్నాను. ఇదంతా హిందీ వాళ్ళు కాబట్టి కొంతమందికి హిందీ అర్థమవుతుంది, కొంతమంది హిందీ అర్థం కాదు కాబట్టి ఇంక నేను వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి కుకింగ్ ఓనర్ ఈఎంఏ అనమాట, కుకింగ్ మేడం అనమాట ఈవిడ. సో మా ఇంట్లో ఏదైనా ఫంక్షన్, అదే పిల్లల బర్త్డే ఏదిగానైనా సరే ఈవిడికే పిలుస్తాను వంట చెయ్యు అనేసి. అండ్ పిక్నిక్లు ఏవి చేసినా సరే తను తన హస్బెండ్ అయితే దిగుతారు వంటల లోపలికి. వీళ్ళిద్దరు కూడా చాలా బాగా వంట అనేది చేస్తారనమాట. ఇక్కడ చూసారు కదా, ఏవో డిష్లు తీసి నీళ్ళు అయితే పెడుతుంది అక్కడ అనమాట. అంటే వంట స్టార్ట్ చేసింది కాబట్టి ఎవరి దిష్టి తగలకుండా ఇలా నీళ్ళు అనమాట మూడు సార్లు దిగదుడిచి జల్లింది. అలాగే ఇక్కడ చూడండి, కొయ్యల అంటే బొగ్గు పొయ్యి అనేది రెడీ చేశారండి. ఆ బొగ్గు పొయ్యి మీద ఎన్ని వంటలు రెడీ చేయాలో అన్ని వంటలు అనేవి రెడీ అయ్యాయి అన్నమాట. ఇక్కడ చూసేసరికి నేను కందులు చెట్లు, అలాగే పత్తి దీపం పెడతారు కదండి పత్తి, ఆ పత్తి చెట్లు అనేవి చూపిస్తున్నాను.
మార్నింగ్ టిఫిన్ వచ్చేసరికి ఇక్కడ వాళ్ళు ఎవరూ తినలేదు, కానీ నేనైతే చక్కగా ఉప్మా చేసి పిల్లలకి పెట్టి నేను కూడా తినేసి వెళ్ళాను. ఎందుకంటే ఏ టైం అవుతుందో చెప్పలేమన్నమాట. పిక్నిక్ అంటే ఏ టైం వంట చేస్తారో చెప్పలేము. సో వీళ్ళంతా కూడా అసలు మార్నింగ్ టిఫిన్ అనేది చేయలేదు.
ఆ టిఫిన్ అంటే టిఫిన్ వచ్చేసరికి వడలు చేశారండి, గారెలు. కానీ గారెలు మనలాగా మినప్పప్పుతో చేయలేదన్నమాట, ఆకుకూరలతో గారెలు అనేవి చేశారు.
ఆ టిఫిన్ వచ్చేసరికి కరెక్ట్గా రెడీ చేసి మేము తినేటప్పటికి కరెక్ట్గా ఒంటి గంట అయ్యింది ఫ్రెండ్స్. టిఫిన్ ఒంటి గంటకు తిన్నాము మధ్యాహ్నము. సో నేనైతే మనసులో అనుకున్నాను I'm lucky, ఎందుకంటే పిల్లల్ని కూడా భోజనం అదే టిఫిన్ చేసి ఉప్మా చేసి పెట్టేశాను. ఈ టైం వరకు అయితే నా పిల్లలు ఉండమన్నా ఉండరు అనేసి అయితే నేను మనసులో హ్యాపీగా అనుకున్నాను. ఇక్కడ చూసారు కదా, వీడియో తీసుకుంటూ చూపిస్తున్నాను అనమాట. అండ్ మీకు చెప్పాను కదండి, గారెలు మన సైడ్ ఒట్టి రుబ్బుతోనే గారెలు వేస్తాం కదా. సో ఇక్కడ వచ్చేసరికి వీళ్ళు ఆకుకూరలను వేసి గారెలు అయితే చేశారండి. టేస్ట్ బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది.
ఇక్కడ వచ్చేసరికి ఈ రుబ్బుని చక్కగా మిక్స్ చేయమంటున్నారు, అందుకే కరెక్ట్గా కలుపుతున్నాను. గాజులు తీసేసి మరి ఈ రుబ్బును మొత్తం కలిసేటట్టుగా కలపమన్నారు, కలుపుతున్నాను.
ఈ గారెలతో కాంబినేషన్ వచ్చేసరికి టమాటా చట్నీ అనమాట. అక్కడ టమాటా చట్నీ ఉడుకుతుంది. ఇక్కడ చూసారు కదా, కొయ్యల పొయ్యి అంటే అదేనండి. బాగా అంటే బాగా ఆ కొయ్యల కాలిపోయిన తర్వాత ఎన్ని వంటలు చేయాలో అన్ని వంటలు చాలా ఫ్రీగా అయిపోయాయి అన్నమాట. ఇక్కడ ఒక చిన్న పాప చక్కగా నవ్వుతుంది కదా అనేసి వీడియో అయితే తీశాను. అండ్ ఈ పాప నా చిన్న కూతురు, ఇద్దరు కలిసి చాలా అంటే చాలా చక్కగా ఆడుకున్నారు. అండ్ పిక్నిక్ అంతా వీళ్ళదేనండి. రియల్గా చెప్పాలంటే పిల్లల సందడి విపరీతంగా ఉందన్నమాట పిక్నిక్లోన. సో రుబ్బంతా కలిపేసిన తర్వాత ఇక్కడ వడలేయడానికి అయితే నన్ను కూర్చోబెట్టారు. సరేలే వడలేస్తాను అనేసి అయితే చక్కగా కూర్చున్నాను. అక్కడ చిన్న చిన్న డైలాగులు అయ్యాయి కాబట్టి వాయిస్ ఓవర్ నేను ఇవ్వలేదండి. ఇక్కడ వచ్చేసరికి నా చిన్న కూతురికి ఒక చిన్న కటోరీలో బూందీ వేసి పంపించేశారు అటు. నాకు ఇక్కడేమో వడలు వేయమని చెప్పారనమాట. సో నేనైతే ఒక్క చేయితోటి వడలు వేయడం వీళ్ళందరూ షాక్ అయిపోయారు రియల్గా చెప్పాలంటే. ఎందుకంటే వీళ్ళు రెండు చేతులతో వడ అనేది వేస్తున్నారనమాట. ఒక చేయితో వడ వేసి ఇంకో చేయితో కన్నం పెట్టి మరీ వేస్తున్నారు. సో మన ఆంధ్రలో మనకి ఎలానైనా తెలిసిందే కదండి, ఒక చేయితోనే వడ వేస్తామనేది. సో ఇలా ఒక చేయితో వడ వేయగానే వీళ్ళందరూ నిజంగా షాక్ అయిపోయారు నిజంగా. సో ఇదన్నమాట మ్యాటరు. అలాగే ఇంకొంతమంది కూడా నేర్చుకున్నారండి ఒక్క చేయితో వేయడము, ఇంకొంతమంది కూడా నేర్చుకున్నారు. ఇక్కడ వచ్చేసరికి ఫోజ్ ఇస్తున్నాను అనమాట తమ్నెయిల్ కోసము. ఒక ఫోటో తీయండి అనేసి అన్నాను. వాళ్ళేమో ఇటుదటు అటు దిటు చేస్తున్నారు.
ఒక ఫోటో తీయడానికి మొబైల్ ఇటు దట్టు అటు దిటు చేశారనమాట. ఇక్కడ ఎప్పుడైనా మనం రైతాలో ఉల్లిపాయలు, మిరపకాయలు, అలాగే కొత్తిమీర ఇలా వేసి బిర్యానీ కోసం అనేసి రైతా చేస్తాం కదండి. ఇక్కడ వాళ్ళు ఎలా అంటే బూందీ వేశారనమాట.
ఏవి ఏవి ఇంపార్టెంటో అవే చూపిస్తున్నానండి. సో ఇంపార్టెంట్ లేనివైతే చూపించడం లేదు. అండ్ ఇక్కడైతే కర్రీ ప్రిపరేషన్ అవుతుంది మధ్యాహ్నంకి. మేమైతే గారెలు టమాటా చట్నీ ఆల్రెడీ ఒంటి గంటకు తిన్నామండి. మార్నింగ్ తినవలసింది మధ్యాహ్నం ఒంటి గంటకు తిన్నామన్నమాట. అండ్ మధ్యాహ్నం రైస్ కర్రీ వచ్చేసరికి సాయంత్రం నాలుగు గంటలకు తిన్నాం ఫ్రెండ్స్, తెలుసా? మధ్యాహ్నం తినవలసిన ఈ ఫుడ్ సాయంత్రం నాలుగు గంటలకు ఇలా కలిసి తింటున్నాం అనమాట. సో అందరం ఒక దగ్గర కలిస్తే ఇలానే ఉంటుందండి, వేరే లెవెల్ అనమాట. ముందైతే పిల్లలు మగవాళ్ళు తినేశారు, ఇప్పుడు మా లేడీస్ గ్యాంగ్ అయితే తింటున్నాము. ఊసులు సరదాలు అన్ని ముచ్చట్లు వేసుకుంటూ తింటున్నాము అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.